Hi hello, hi hello, అందరికీ నమస్కారం. నేను మీ Dasari kavitha మాట్లాడుతున్నది. ఇప్పుడైతే యూట్యూబ్ బ్లాగ్తో చాలా రోజుల తర్వాత వచ్చా. సో చాలా రోజుల తర్వాత ఎందుకు వచ్చానో చెప్తా. ఎప్పుడైతే 5 రోజుల కిందట నేను పవర్ loom గురించి వీడియో బ్లాగ్ చేయడం, వీడియోస్ పెట్టడం జరిగింది కదా. సో ఎవరంటే అనంతపూర్ బ్రాండెడ్ నారాయణ అని. సో వాటికి వాళ్ళు కౌంటర్గా మళ్ళీ వీడియోస్ పెట్టడం జరిగింది, అంటే కౌంటర్గా. సో రిప్లై, ఆ రిప్లై నేను మళ్ళీ ఇవ్వాల్సిండేది. నేను ఎందుకు ఇవ్వలేదంటే నాకు ఈ ఎగ్జామ్స్ ఉండడం వల్ల. సో దాన్ని మళ్ళీ నేను రిప్లై ఇవ్వచ్చులే. సో ఆ ఎగ్జామ్స్ ఎందుకు డిస్టర్బెన్స్ అనేసి నేను వీడియోస్ పెట్టలేదు. సో రిప్లై అయితే ఇవ్వాలి కదా. ఇప్పుడు వాళ్ళ దాంట్లో అదే వీడియో 1,00,000 పైన పోయింది. అదే వీడియో నా దాంట్లో వేసా అంటే దాంట్లో ఆయన పవర్ loom నేను చెప్పి అమ్ముతున్నా అనే వీడియో వేసా, చూసింటారు ఆల్రెడీ, 4 లాక్ దాకా వెళ్ళింటది. సో ఇప్పుడు మెయిన్ మ్యాటర్లోకి వెళ్తా. ఇప్పుడు బ్రాండెడ్ నారాయణ అనే అతను వీడియో పెట్టాడు కదా. సో దాంట్లో ఏం చెప్పారంటే వీడియోలో, సో నేను బ్రాండెడ్ నారాయణ అనే వీడియో పెట్టినారు. సో దీనికన్నా ముందు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, నాకన్నా పెద్దవాళ్ళైనా సరే, నాకన్నా చిన్నవాళ్ళైనా సరే, నేను నేమ్ పెట్టే పిలుస్తా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ అంటే పేరు తర్వాత గారు ఉండాలంటే నేను గారు అని కూడా పిలుస్తా. కొంతమంది నేను నేమ్ పక్కన గారు అని పిలుస్తా, సార్ అని పెడతా, సార్ అని పిలుస్తా కొంతమందిని. సో అట్లా అలాంటి సిచ్యువేషన్ ఏంటంటే అలా గారు సార్ అని ఎప్పుడు పిలుస్తానంటే కొంతమందిని, సో వాళ్ళు చేసే పని వాళ్ళు ఇచ్చే జనాలకు కానీ ఇంకోటి కానీ ఇన్స్పిరేషన్గా ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి నేను గారు సారు అని రెస్పెక్ట్ ఇచ్చి పేరు పక్కన మాట్లాడతాను అనమాట. ఇప్పుడు మనం చేసే పనిలో రెస్పెక్ట్ లేనప్పుడు మా అవతల వాళ్ళు కూడా ఎలా రెస్పెక్ట్ ఇస్తారు మీరు చెప్పండి. సో అది పక్కన పెడితే మ్యాటర్లోకి వెళ్దాం. నేను రిప్లై ఇవ్వాలి కదా, రిప్లై అయిపోతే జనాలు ఏమనుకుంటారు చెప్పండి. సో ఏమైనా అనుకోనిలే, నాకేం నో ప్రాబ్లం. నేను చెప్పాలదలుచుకునేది ఎప్పుడు చెప్తా. సో నేను నెక్స్ట్ అయితే ఇంక ఇదే వీడియో లాస్ట్ అనుకుంటా. ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చా అనంతపురం యూట్యూబర్ అనే సందీప్ అనే వ్యక్తికి నేను ఇంటర్వ్యూ దీని గురించి క్లారిటీ ఇచ్చా. సో దాంట్లో క్లారిటీ ఇచ్చా, నా దాంట్లో కూడా క్లారిటీ ఇవ్వాలి కదా. ఇదే లాస్ట్ వీడియో అనుకుంటా. సో అనంతపురం యూట్యూబర్లు కొంతమంది, అందరూ కాదు కొంతమంది వాళ్ళకి తెలియకపోండొచ్చు. ఎందుకంటే నేను వాళ్ళని సివియర్గా ఏం చేయలేదు, వాళ్ళకి తెలియకుండా వీళ్ళు చెప్పడం వల్ల రీల్స్ చేసిండొచ్చు, ప్రమోషన్ చేసిండొచ్చు. సో గతాన్ని పక్కన పెడితే ఇప్పటి నుంచి అయినా పట్టేంది, ఉప్పాడ ఏంది, సిల్క్ ఏంది, ప్యూర్ పట్టేంది, కరెంట్ మగ్గాలేంది, ఫిక్స్డ్ దాంట్లో పట్టులో మిక్సింగ్ పవర్లు వస్తుంది, ఆ పట్టు ఏంది కొంచెం తెలుసుకొని ప్రమోషన్ చేయండి. ఎందుకంటే మీరు మీ ప్రమోషన్ వల్ల మీరు చేసే ప్రమోషన్ జనాలు నమ్మి వెళ్తారు. జనాలు ఎగబడి ఎప్పుడు కొంటారు తెలుసా? పట్టు అంటే చాలా మందికి ఇష్టం ఉంటది, కానీ కొనలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. అది 6,000 5,000 పైన ఉంటాయి అన్నమాట. హ్యాండ్లు మినిమం అంటే స్టార్టింగ్ షాప్లో వచ్చేసి 5,000 అబవ్ ఉంటాయి అన్నమాట. నేను నెక్స్ట్ పట్టు ఎలా ఉంటుంది, పట్టు ఎలా ఉంటుంది, తర్వాత కరెంట్ మగ్గం ఎలా ఉంటుంది మీకు తేడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. తర్వాత పట్టు, ప్యూర్ పట్టు, ఉప్పాడ, కంచి పట్టు చీర, సిల్కులు అని కొన్ని ఉంటాయి కదా. సో ఏదైనా ఒక షాప్ విజిట్, నేను ధర్మవరంలో షాప్ విజిట్ చేసి మీకు ఒక్కొక్కటి చూపిస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా దగ్గరలో. సో దగ్గర దగ్గరలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపించబోతున్నా. సో ఇప్పుడు బ్రాండెడ్ నారాయణ అనే అతను ఏం వీడియో రిలీజ్ చేసినాడంటే, దాంట్లో అన్నీ చెప్పను కానీ కొన్ని పాయింట్ చేసి చెప్తా, చెప్పాల్సింది. చాలా మందికి branded Narayana, the great branded Narayana hitech సిటీలో పుట్టాడు ఆయన. హైటెక్ సిటీ ఎక్కడో మీకు తెలియదు. ఫస్ట్ నన్ను ఒక పల్లెటూరు నుంచి ఒక అమ్మాయి, దాసరి కవిత అనే అమ్మాయి వీడియో తీసింది అని. ఓకే, నేను పల్లెటూరు, పల్లెటూరు, నా ఊరు బత్తలపల్లి మండలంలోనే పెద్ద ఊరు. ఓకే, నాది పల్లెటూరు పక్కన పెడదాం. ఈ బ్రాండెడ్ నారాయణ హైటెక్ సిటీలో పుట్టినాడు. ఆ హైటెక్ సిటీ తెలుసుకోవాలందా ఎక్కడ పుట్టాడని. ఆయన హైటెక్ సిటీ ఎక్కడంటే మా ఊరు నుంచి 24 కిలోమీటర్లు, అడ్డం పోతే 16 కిలోమీటర్లు అనమాట. అప్ర చెరువు నుంచి వెళ్తే 14 కిలోమీటర్లు, ఇట్లా పోతే బత్తలపల్లి మీద పోతే 24 కిలోమీటర్లు అనమాట. ఆ హైటెక్ సిటీ ఎక్కడ తెలుసుకోవాలనుకుంటున్నారో నేనైతే రివీల్ చేయాలనుకుంటున్నా. ఆ హైటెక్ సిటీ ఎక్కడో కాదు, మా ఊరు పక్కన ఉన్న ధర్మవరం అనమాట. ఆయన ధర్మవరంలో పుట్టి అనంతపూర్లో సో బిజినెస్ పర్పస్ ఇంకొకటి పోయి వెళ్ళిండొచ్చు, అది ఏమైనా వెళ్ళిండొచ్చు, సో మనకి అనవసరం. కానీ ఆయన హైటెక్ సిటీ ధర్మవరం అనే విషయం నేను చెప్తున్నా. పల్లెటూరు అన్నాడు కదా, సో పల్లెటూరు, మా పల్లెటూరుకి వాళ్ళ హైటెక్ సిటీకి ఉండే మధ్య దూరం 24 కిలోమీటర్లు. అది పరిస్థితి చాలా మంది తెలుసా. నా పేరు దాసరి కవిత, నేను తొగట వీర క్షత్రియ అమ్మాయిని. తొగట వీర క్షత్రియ అమ్మాయిని అంటే నేను చేనేత, ఆయన పద్మశాలి. అంటే మా చేనేతలో తెగలు ఉంటాయన్నమాట. నేను క్షత్రియ, అదే వాళ్ళు పద్మశాలి, అంటే అంతా ఒకటే. సో చేనేతలో తెగలు ఉంటాయన్నమాట. అట్లా దాన్ని పక్కన పెడితే నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఆయన ఇంటి పేరు మెరవ నారాయణ. నేను ఎక్కడైనా గర్వంగా దాసరి కవిత చెప్పుకుంటా, ఆయన బ్రాండెడ్ నారాయణ చెప్పుకోవచ్చు. సో ఆయన పేరు మెరవ నారాయణ, నా పేరు దాసరి కవిత, నాది పల్లెటూరు, ఆయనది హైటెక్ సిటీ ధర్మవరం. ఓకే, ఈ పాయింట్ పక్కన పెడితే నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, నువ్వు నా చెల్లెలు లాంటి దానివి, సింపతి క్రియేట్ చేయడానికి జనాల్లో నువ్వు నాకు చెల్లెలు లాంటివే, మా ఇంటికి రా, నేను మా షాప్కి వస్తే పట్టు చీర పెడతా అన్నాడు. సో అక్కడ కూడా మళ్ళీ పట్టు చీర అంటాడు. పట్టు చీర అందరికీ పట్టు చీర కాదు, చాలా మంది మహిళలకి సో వడిబియ్యం ఇచ్చాడు. సో కొంతమందికి ఉమెన్స్ డే అనేసి ఆటో అక్కలకి పట్టు చీరని ఇచ్చాడు. సో వడి బియ్యం పెట్టడం తప్పు లేదు, బిజినెస్ చేసుకోవడంలో కూడా తప్పు లేదు. సో నేను బిజినెస్ అడ్డు లే, అతను నా బిజినెస్ అడ్డు కాదు, చాలా మంది క్లారిటీ ఇస్తున్నా. సో చాలా మంది అన్న తమ్ముళ్ళు ఈ కాలంలో ఒడిబియ్యాలు పెట్టే వాళ్ళు ఉండరు. సో అలాంటి వాళ్ళకి ఒడిబియ్యాలు అన్న తమ్ముడే పెట్టినాడు. సో సంతోషం, నేనైతే దాంట్లో నో కామెంట్స్, అది మంచిదే, దాన్ని నేను కూడా ఎంకరేజ్ చేస్తా. బట్ ఎక్కడ నేను ఎంకరేజ్ చేయనంటే, ఆయన పెట్టిన ప్రతి చీర, అక్క చెల్లెమ్మలకి పెట్టిన ప్రతి చీర పవర్లు అంటే కరెంట్ మగ్గం నుంచి వచ్చిన చీర అనమాట, పవర్లు. సో దాని కాస్ట్ మహా అంటే 1500 పడుతుంది. సో వర్క్ బ్లౌజ్ నుంచి చేపించింటారు కాబట్టి సో అలా ఆయన 3000గా అమ్ముతాడు. అది 1500 ఎక్కడ పట్టు చీర రాదు, అదంతా పవర్లు. సో ఇంకొకటి ఏంటంటే నా మీద అంటే జనాల మీద సింపతి కోసం, సింపతి అయ్యుండొచ్చు, నేను సింపతి కోరుకుంటున్నాడేమో జనాల నుంచి, నాకు అర్థం కాలే. సో నువ్వు నా చెల్లె లాంటి దానివే, నీకు పట్టు చీర పెడతా, ఒడిబియ్యం పెడతా అన్నాడు. సో అది మీరు చెప్పినందుకు ధన్యవాదములు. ఇంకొకటైతే నేనేందంటే ఆయన చెల్లమ్మ అని అనుకోవచ్చు, నేను అన్నయ్య అనుకోను. ఎందుకు తెలుసా? సో ఆయన మా క్యాస్టే కాబట్టి మాకు ఈ పద్మశాలి వాళ్ళు మామ వరుస అవుతారనమాట. సో మేము క్షత్రియ, వాళ్ళు పద్మశాలి కాబట్టి, పద్మశాలి వాళ్ళు మాకు మామ వరుస అవుతారు కాబట్టి, సో ఆయన మాకు మామ వరుస అవ్వచ్చు. అంటే ఏదో ఒకసారి ఏదో ఎవరో రిలేషన్లో ఖచ్చితంగా రిలేటివ్స్ అయి ఉంటారు, నాకు తెలియదు. అది ఎక్కడో మా తాతలో వాళ్ళ తాతలో ఇంకోరు. సో ఆయన ధర్మవరం అయిందంటే ఖచ్చితంగా ఎక్కడో ఒకటి మా రిలేషన్ అంటే మా బంధువుల రిలేషన్ ఎక్కడో ఒకటి టచ్ అయి ఉంటుంది. సో ఆయన వడిబియ్యం పెడితే నేను పెట్టించుకోను, ఎందుకంటే ఆయన నాకు మామ వరుస అవుతాడు. అంటే మాకు పద్మశాలి వాళ్ళు మామ వరుస అవుతారు కాబట్టి, సో మామ ఆ వరుస అయ్యే వాళ్ళని అన్నలా ఫీల్ అయ్యి నేను ఒడిబియ్యం పెట్టించుకోలేను. సో నాకైతే ఇద్దరు అన్నలు ఉన్నారు. నాకైతే ఇద్దరు అన్నలు ఉన్నారు. నాకు అన్నలు లేరు అనుకుంటున్నారేమో ఆయన, నాకు ఇద్దరు అన్నలు ఉన్నారు, నేను ఎక్కడ రివీల్ చేయలేదు. సో సోషల్ మీడియాలో అయితే ఎక్కడ వాళ్ళని రివీల్ చేయలేదు, మా ఫ్యామిలీని రివీల్ చేయలేదు కాబట్టి చాలా మందికి తెలియదు. సో ఇది మెరవ నారాయణ గారు, బ్రాండెడ్ నారాయణ గారు. సో నాకైతే మీరు చెల్లమ్మగా పట్టు చీర పెడితే నేను పెట్టించుకోలేను, ఎందుకంటే మీరు నాకు అన్న అవ్వరు, వరుసకి మామ వరుస ఏదో వరుస అవుతారు. సో మీరు మాకు వరుస అవుతారు కాబట్టి. సో ఇది నేను ఇచ్చే క్లారిటీ. సో మీరు పెట్టే వడిబియ్యములకి నేను అడ్డు రాను, నేను కామెంటు చేయను. సో మీరు చేసే ప్రోగ్రాంలకి నేను అసలు కామెంట్ చేయను. కామెంట్ చేయొద్దన్న కదా, నేను అసలు కామెంట్ చేయను. మీరు పవర్ లూమ్ని పవర్ లూమ్ అని బిజినెస్ చేసుకోండి, అస్సలు అడ్డే రాను. ఎందుకంటే మీరు పవర్ లూమ్ అని పవర్ లూమ్ అని అమ్మినారంటే జనాలు అలానే పవర్ లూమ్ అని కొంటారు. మిమ్మల్ని చూసి ఇంకొక అనంతపూర్లో ఇంకొంతమంది మీ పబ్లిసిటీ చూసుకొని కొంతమంది యూట్యూబర్లతో ఇంకా మిగతా షాపులకి ఇది పాకిపోతా ఉంటుంది అనమాట. సో మిగతా వాళ్ళు ఇలా పవర్ లూమ్ని పట్టు చీర అని స్ప్రెడ్ చేయడం వల్ల పట్టు అనేది జనాలకు తెలియకుండా పోతుంది. పట్టు కార్మికులు ఏం కావాలి? నేను ధర్మవరం పట్టు చీరలు అమ్ముతున్నా అని చెప్పలేదు అన్నారా? నేను ధర్మవరం పట్టు చీరలు మీరు అమ్ముతున్నారు నేను కూడా చెప్పలేదు, అది పవర్లూమ్ అని చెప్పిన. మళ్ళీ నా వీడియోలోకి వెళ్ళి క్లారిటీ తీసుకుని నేను క్లారిటీ ఇస్తున్నా, క్లారిటీ ఇవ్వాలి కాబట్టి. సో ఇది మీ బిజినెస్కి నేను ఎక్కడ అడ్డు తగలేదు, ఎక్కడా అడ్డు రాలేదు. మీరు ఒక క్లారిటీతో వీడియో ప్రమోషన్ చేపిస్తున్నారా, తక్కువ ధరలు మేము పవర్లు ఇంత తక్కువ ధరకి ఇస్తున్నామని ప్రమోట్ చేసుకోండి. అసలు నేను నాలాంటి వాళ్ళు అసలు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అప్పుడు మిమ్మల్ని చూసి పక్క షాపులు ఇలా అవ్వకూడదని. గతంలో యూట్యూబర్లు అనంతపురం యూట్యూబర్లు గతంలో అయితే చేస్తున్నారో చేసిపోయినారో తెలియదు నాకు, నేను దాని గురించి పట్టించుకో. ఇప్పటికైనా తెలియని పట్టే పాడ పట్టు కంచి చీర ఏంది, సిల్క్ ఏంది, పట్టులో మళ్ళీ ఏందుంటుంది, మిక్సింగ్ ఉంటది. అది ఏంది అని తెలుసుకొని ప్రమోట్ చేయండి. ఎందుకంటే చెప్పిన సో ఎప్పుడైనా తెలుసుకుంటారు. నేను ఇదైతే రిక్వెస్ట్ అన్నా. సో ఇదే బ్రాండెడ్ నారాయణ, అదే బ్రాండ్ బెరవ నారాయణ, ఇదే బ్రాండెడ్ నారాయణ నారాయణ ధర్మ ఇలా విచ్చలవిడిగా.